నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Hyderabad లో దారుణం చోటు చేసుకుంది. పరిచయం ఉన్న అమ్మాయి పెళ్లి చేసుకుంటానని ఇంట్లో వారితో అడిగించాడు. వారు ఒప్పుకోకపోవడంతో వేరే అబ్బాయితో పెళ్లి జరిపించారు. దీంతో పగ పెంచుకొని పథకం ప్రకారం ఆమె భర్తను హత్య చేసిన ఘటన కేపీహెచ్బీ ఠాణా పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు మృతుడి బంధువులు తెలిపిన వివరాల ప్రకారం రాజమండ్రి పరిధి కోరుకొండ మండలం ములగాడకు చెందిన కల్లా వెంకటరమణ 30 సంవత్సరాలు, కాకినాడ పరిధి అడవిపూడికి చెందిన శ్రావణి సంధ్యతో 7 ఏళ్ల క్రితం వివాహమయ్యింది. పిల్లలు లేరు. KPHB colony Bhagat Singh Nagar phase 1లో ఉంటూ వెంకటరమణ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. సమీపంలోని సర్దార్ పటేల్ నగర్లో తోడల్లుడు దుర్గాప్రసాద్ ఉంటూ ఉన్నారు. వీరి భార్యలు వారం క్రితం సొంతూరులో బంధువుల పెళ్లికి వెళ్లారు. ఆదివారం రాత్రి 11 గంటల సమయంలో దుర్గాప్రసాద్ డ్యూటీకి వెళ్ళగా అతని తమ్ముడి గదిలో వెంకటరమణతో పాటు దుర్గాప్రసాద్ తమ్ముడు జగదీశు, బావమరిది లక్ష్మీనారాయణ ఉన్నారు. 12 గంటల 24 గంటల సమయంలో గది వెనక ఖాళీ స్థలంలో 5గురు యువకులు గట్టిగా అరుస్తూ ఉన్నారు. వెంకటరమణ అపార్ట్మెంట్ పార్కింగ్ ప్రదేశానికి మధ్యలో కిటికీ మాదిరిగా ఉన్న గ్రిల్ దగ్గరికి వెళ్ళాడు. పంపెన్న అయ్యన్న స్వామి అలియాస్ పవన్ 27 సంవత్సరాలు గ్రిల్ అవతల ఉండి కత్తితో వెంకటరమణ గుండెల్లో పొడవగా కొన్ని క్షణాల వ్యవధిలోనే ప్రాణాలు కోల్పోయాడు. సుమారు 8 ఏళ్లుగా పవన్ శ్రావణి సంధ్యకు పరిచయం ఉంది. పవన్ తన యొక్క కుటుంబ సభ్యులతో శ్రావణి సంధ్యని తనకి ఇచ్చి పెళ్లి చేయాలని ఆమె తల్లిదండ్రులను అడిగించాడు. వారు ఒప్పుకోలేదు. తర్వాత వెంకటరమణతో వివాహం చేశారు. అప్పటి నుంచి వెంకటరమణను మట్టుబెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. పథకం ప్రకారం ఆదివారం రాత్రి నలుగురితో వచ్చి అక్కడ తిష్ట వేశాడు. గొడవ సృష్టించి వెంట తెచ్చుకున్న కత్తితో వెంకటరమణను పొడిచాడు. ప్రస్తుతం పవన్ పరారీలో ఉండగా మిగిలిన నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. వివాహం తర్వాత పవన్, శ్రావణి, సంధ్య టచ్లో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.